క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali, Chirala. ఆరోగ్యానికి మరింత చేరువ తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు.
ఆద్యంతం ఆసక్తికరం, ఆశాంతం అనేక ప్రశ్నలు. జన హృదయంలోని ప్రశ్నలు కొన్నింటికి వినోదభారతి ఎడిటర్ వెంకటరమణతో శ్రీ నాదెండ్ల మనోహర్ ప్రత్యేక ఇంటర్వ్యూలో సమాధానాలు. అలాగే తనని గెలిపిస్తే తెనాలి ప్రజలకి మరి ఎలా రుణం తీర్చుకుంటాను అని చెప్తున్నారో నాదెండ్ల మనోహరం మనోభావాన్ని ఈ ప్రత్యేక ఇంటర్వ్యూలో మీరు వినండి. నాదెండ్ల మనోహర్ గారు ఈ పేరుకి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఆయన ఒక కమిట్మెంట్తో ఫుల్ ప్లెడ్జ్గా ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలి అనే తపనతో గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ రాజకీయ రంగంలో ప్రవేశించారు. ప్రొఫెషనల్ పొలిటీషియన్గా వారిని మనం పేర్కొనవచ్చు. మరి త్వరలో ఎన్నికలు జరుగుతున్నాయి, శాసనసభ ఎన్నికలు. ఈ ఎన్నికల నేపథ్యంలో కూటమి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిలో ఒక ప్రధానమైనటువంటి సింహభాగాన్ని పోషిస్తున్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు ప్రస్తుతం తెనాలి నుంచి మరి ఆ కూటమి తరఫున అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా వినోద భారతితో ఒక చిన్న ప్రత్యేక ఇంటర్వ్యూ. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు డిప్యూటీ స్పీకర్గా చేశారు, స్పీకర్గా చేశారు, మళ్ళా మరోసారి తెనాలి నుంచి కూడా పోటీ చేస్తూ ఉన్నారు. దీని మీద ముందు మీ మనసులో భావం ఏంటి ఇక్కడ నుంచి పోటీ చేయటం?
అంటే చిన్నప్పటి నుంచి రమణ గారు మేము మా దోనేపూడికి వెళ్తున్నప్పుడల్లా అదే తెనాలి, దాంట్లో ఏం మార్పు లేదు, అభివృద్ధి అనేది చాలా గొప్ప అవకాశాలు ఉన్నా చేసుకోలేకపోయాం అనే భావన ఖచ్చితంగా అనేక సందర్భాల్లో నాలో నా ఆలోచనలో కలిగేది. కొన్ని మంచి కార్యక్రమాలు చేయాలి, ఇంకా ఈ ప్రాంతానికి ఉపయోగపడే విధంగా చేయాలి. నాన్నగారు పోటీ చేసినప్పుడు నైన్టీన్ ఎయిటీ నైన్లో అన్ఫార్చునేట్గా ఆయన ఐదు సంవత్సరాలే ఉన్నారు. ఆ టైంలో కొంతవరకు చేశారు అభివృద్ధి. ఆయన కాలువలు ఆధునీకరణ కోసం ఒక ప్రయత్నం, మార్కెట్ కట్టాలనే ఒక ప్రయత్నం, చాలామందికి ఇళ్ళ పట్టాలు నాన్నగారు కూడా ఆ రోజున ఇచ్చారు. ఆ ఆలోచన తెనాలికి ఎట్టి పరిస్థితుల్లో ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయాలి, ఈ కాలువల మధ్యన ఒక అద్భుతమైన నగరంగా మనం మార్చచ్చు అనే నమ్మకం నాలో ఎప్పటి నుంచో ఉండింది. సో అది కొనసాగించడానికి కోసమే నా ప్రయత్నం, నేను దానికోసం అంకితమయ్యాను.
విజయవాడకి గుంటూరుకి పోలిస్తే తెనాలి ఏ మాత్రం కూడా తక్కువ లేదు. మనం ఒక ఒక చిత్తశుద్ధితోటి ప్రణాళికతోటి మనం కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తే డెఫినెట్గా ఇప్పుడు నేను చెప్పినట్టు మూడు నగరాల్లో నంబర్ వన్ స్థానం తెనాలికి వచ్చేటట్టు చేయాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. అందులో నేను ఆ బాధ్యత తీసుకుందామని నిర్ణయించుకుని నేను పనిచేస్తాను.
సార్, ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ చాలా చిన్నది కానీ రెగ్యులర్గా ఉండే క్వశ్చన్, అయినా దాంట్లో లోతైన ఆన్సర్. సార్, తెనాలి పట్టణంలో దాదాపు ఆలపాటి ధర్మారావు గారు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాము, ఎందుకు ట్రాఫిక్ క్రమబద్ధీకరణ జరగలేకపోతుంది? రీసెంట్గా మనకి సిగ్నల్ పాయింట్స్ కూడా పెట్టారు, వారం కూడా పనిచేయలేదని అంటున్నారు. అవి మరి దాతలు కూడా ఎంతో ఉత్సాహంతో ముందుకు వచ్చారు, అదే ప్రజాధనం కూడా దుర్వినియోగం అయినట్లే కదా.
అంటే ట్రాఫిక్ సిగ్నల్స్ మంచి ఆలోచన అయినా దానికి అనుసంధానంగా మీరు ఇతర అంశాలను కూడా దాంట్లో క్రోడీకరించుకోవాలి. కేవలం నా మాత్రంగా హడావిడిగా రిబన్ కట్ చేసేసి మేము తెనాలి ఆధునీకరణ చేసేసాం, ట్రాఫిక్ లైట్స్ పెట్టామంటే సరిపోదు. ట్రాఫిక్ లైట్స్తో పాటు ట్రాఫిక్ని రెగ్యులేట్ చేసుకునే విధానం ఉండాలి. ఏ రోడ్ మీద ట్రాఫిక్ లైట్స్ ఉపయోగం ఉందో, ఇది చాలా రోజుల క్రితమే మనకి గాంధీ చౌక్లో ఉండేది ట్రాఫిక్ లైట్స్. అది అయినంత మాత్రాన అక్కడ ట్రాఫిక్ రెగ్యులేట్ అయిందని కాదు కదా. తెనాలి నగరంలో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తించాల్సింది ఏంటంటే తరతరాల నుంచి వర్తకులు, చిన్న చిన్న వ్యాపారస్తులు, పాపం చిన్న చిన్న కొట్లు ఇరవై గజాలు ముప్పై గజాల్లో వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఎప్పటి నుంచో బతుకుతున్నారు. వాళ్ళు ఎంతోమంది ఉపాధి కల్పిస్తారు. తర్వాత తెనాలిని ఒక ట్రేడ్ సిటీగా మార్చారు వీళ్ళు. ఈ మొత్తం తెనాలి రెవెన్యూ డివిజన్లో గతంలో ఎవరైనా సరే ఏమైనా కొనుక్కోవాలంటే తెనాలికి వచ్చి కొనుక్కోవాలనే భావన కల్పించగలిగారు. అదొక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేశారు తెనాలికి. సో మనం వాళ్ళని డిస్టర్బ్ చేసి, వాళ్ళ వ్యాపారాలను డిస్టర్బ్ చేసి మనం హడావిడిగా రోడ్లు విస్తరించ విస్తరించేస్తాం, ట్రాఫిక్ సమస్య అనేది కాదు. కొంచెం లోతుగా ఆలోచించి మంచి ఆఫీసర్స్ని పెట్టుకుని లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసి ట్రాఫిక్ జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని మనం ఎవరికి ఇబ్బంది కలగకుండా ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకోవాలి. సో ట్రాఫిక్ లైట్స్ అనేది, ట్రాఫిక్ సిగ్నల్స్ అనేది అది ఉన్నంత మాత్రాన లేకపోతే స్పీడ్ బ్రేకర్లు పెట్టినంత మాత్రాన మార్పు జరిగిపోతుంది అనుకోవడం కరెక్ట్ కాదు. అందుకనే ఇన్నర్ రోడ్స్ అంటే అంతర్గతంగా ఉన్న రోడ్స్ మనం విస్తరించలేము కాబట్టి దానికి ఒక నిర్ణయం తీసుకునే పెదరావు నుంచి నందివెలుగు వరకు నాలుగు లేన్ల రహదారి అంత భారీ స్థాయిలో చేపట్టింది కూడా దానికోసమే. ఎందుకంటే దానికి అనుసంధానంగా పదిహేడు వంతెనలు నిర్మాణం చేశాం, పదిహేడు వంతెనలు. సో that ఈ లోపల నుంచి వెళ్ళకుండా డైరెక్ట్గా మీరు ఆ రోడ్ ఎక్కేసి మీరు కావాలంటే జగన్పాలెంకో, పెదరావు రోడ్కో, లేదా మనకి ఆంధ్రరత్న రోడ్కో, బోస్ రోడ్కో వెళ్ళడానికి మీకు అవకాశాలు, ఇతర అవకాశాలు కూడా కల్పించేటట్టు ఒక ఆలోచనతో చేసిన విధానం అది. సో ట్రాఫిక్ సమస్య అనేది ఖచ్చితంగా ఒక సమస్య. ట్రాఫిక్తో పాటు మనం పార్కింగ్ సమస్య కూడా చూసుకోవాలి. పార్కింగ్ లేకుండా అన్ఆథరైజ్ కన్స్ట్రక్షన్స్ ఇవి నష్టం కలిగిస్తాయి భావితరాలకి. మనం డెఫినెట్గా ఆలోచించి జాగ్రత్తగా ఎవరికి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ మేనేజ్మెంట్ అనేది చేయగలుగుతాం.
సరే, ఇంకోటి, మీరు స్పీకర్గా ఉన్నప్పుడు దాదాపు ఒక యాభై లక్షల పైగా వ్యయంతో సీసీ కెమెరా వ్యవస్థ ఏర్పాటు చేశారు. అలాగే మన మున్సిపల్ కూరగాయల బిల్డింగ్ అధునాతమైంది, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కట్టారు. ఆ తర్వాత కాలంలో కూరగాయల భవనాల్లో చాలా అంతస్తుల వరకు అది నిర్వీర్యం అయిపోయినాయి. అలాగే సీసీ కెమెరా వ్యవస్థ కూడా కంప్లీట్గా ఏమైందో కూడా తెలియదు. అది దీని ఎక్కడ లోపం ఉందంటారు? ఈ ఫాలోఅప్ లోపం అంటారా, మేనేజ్మెంట్ లోపం అంటారా, లేకపోతే ఉద్దేశపూర్వకంగా ప్రస్తుత ప్రభుత్వం దాన్ని నిర్లక్ష్యం చేసింది అంటారా?
నేను అంత జనరలైజ్డ్గా కామెంట్ చేయలేను, ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా పూర్వకంగా చేశారా లేదా అనేది ప్రస్తుతం ఉన్న పాలకులకి తెలియాలి. కాకపోతే వీటిని ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూనే వ్యవస్థ పైన పట్టు పెంచుకోవాలి. లేకపోతే అధికార యంత్రాంగం ఉంది కదా వాళ్ళు చూసుకుంటారు కదా అంటే సరిపోదు. దాంతోపాటు రాజకీయంగా మనకున్న అనుభవాన్ని మనం ఉపయోగించుకుని ఆ సమస్య ఎప్పుడైతే గుర్తిస్తామో ఆ సమస్య గురించి ఇమీడియట్గా మనం ఫాలోఅప్ చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి చాలామంది షాప్ ఓనర్స్ నాకు కంప్లైంట్ చేసింది, మొదటి రోజు నాలుగు దొంగతనాలు జరిగినాయి, దాంతో సరిపోలేదు, ప్రతిరోజు రెండో మూడో ఎక్కడో చోట జరుగుతూనే ఉన్నాయి. దాని పర్యవేక్షణ ఎట్లా అంటే ఇరవై నాలుగు గంటలు మీరు ఒక పోలీసు ప్రతి షాప్ ముందు ఉంచలేరు కాబట్టి ఖచ్చితంగా ఒక మంచి టెక్నాలజీ వాడుకొని మనం సీసీ కెమెరాలు నిర్మాణం చేసుకుంటే వాటిని ఫాలోఅప్ చేసే విధానంలో చాలా బలంగా మనం దానికి ఒక సిస్టమ్ ఏర్పాటు చేయాలి. ఇదివరకు మున్సిపల్ మున్సిపాలిటీ నుంచి మనం దానికి మెయింటెనెన్స్ ఇవన్నీ చేసేవాళ్ళం, ఎందుకంటే పోలీస్ శాఖ దానిపైన అంత చేయలేదు. కానీ ఇప్పుడు పోలీస్ శాఖ ప్రత్యేకంగా ఫండ్స్ ఉన్నాయి, దానికి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. సో పోలీస్ శాఖ ద్వారానే దాన్ని పర్యవేక్షించి దానికి కావాల్సిన నిధులు కేటాయించుకొని డెఫినెట్గా సీసీ కెమెరాల వలన క్రైమ్ ఇది మన దగ్గరే కాదు వరల్డ్ వైడ్ అది ప్రూవ్ అయింది. సీసీ కెమెరాల ద్వారా డెఫినెట్గా క్రైమ్ రేట్ అనేది తగ్గుతుంది.
సరే, మరో ముఖ్యమైన విషయం అండి, ఇప్పుడు మనకి పోలీస్ శాఖలో సిబ్బంది చాలా తక్కువగా ఉన్నారు. ఇది గత పదిహేను ఏళ్ళ రిక్రూట్మెంట్ ఏం జరగట్లా. అందులో మనకి రాజధాని దగ్గరే ప్రస్తుతం ఉన్నటువంటి సచివాలయం సెక్రటరియట్ దగ్గర అవడంతో ఉన్న స్టాఫ్ని ఎక్కువ శాతం అటే వాడుకుంటూ ఉన్నారు బందోబస్తుకి. మరి ఈ పరిస్థితుల మార్పు భవిష్యత్తులో వస్తుందంటారా, రాదంటారా? ప్రజలు ఆశీర్వదిస్తే కూటమి ద్వారా విప్లవాత్మకమైన మార్పు వచ్చే అవకాశం ఉందా పోలీస్ శాఖలో?
డెఫినెట్గా అంటే జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రణాళికలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న అనేక నిర్ణయాల్లో ప్రధానమైనది పోలీస్ రిక్రూట్మెంట్. అది మరొకసారి మేము డిఎస్సి క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ రెండు కూడా ప్రకటించి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వేకెన్సీస్ అన్నింటినీ కూడా, అది కానిస్టేబుల్ లెవెల్ కానివ్వండి, ఎస్ఐ లెవెల్ కానివ్వండి, ఇమీడియట్గా అది ఫిలప్ చేసేటట్టు, తద్వారా లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండేటట్టు. ఎందుకంటే మేము చాలా clear, rule of law enforce చేయాల్సిందే.
రూల్ ఆఫ్ లా లేదు కాబట్టి ఈరోజు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి. వ్యవస్థని ఈ విధంగా నిర్వీర్యం చేసేసారు. అది రాజకీయ పరంగా వాడుకుంటున్నారు. అది కొనసాగించే పరిస్థితి లేనే లేదు. ఖచ్చితంగా చాలా స్పష్టంగా మేము రూల్ ఆఫ్ లా మెయింటైన్ చేసే విధంగా పనిచేస్తాం. సో దానికి కావాల్సిన రిక్రూట్మెంట్ తప్పకుండా రిక్రూట్మెంట్ చేస్తాం. యువతకు ఉపాధి కలిగి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రణాళికలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి పెట్టిన ప్రధానమైన అంశం యువతకు ఉపాధి కల్పించడం. అందులో భాగంగానే మన పోలీస్ రిక్రూట్మెంట్, పోలీస్ శాఖలో కానిస్టేబుల్ రిక్రూట్మెంట్, ఎస్ఐ రిక్రూట్ రిక్రూట్మెంట్ ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేసుకోవాలనే దానిపైన ఒక ఆలోచనతోటి ముందుకెళ్తున్నాం. సో ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్ చేయాలి, రూల్ ఆఫ్ లా ఉండాలి. సామాన్యులు కూడా మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే మాకు న్యాయం జరుగుతుంది, దానికి ఒక రాజకీయ పైరవి అవసరం లేదనే భావన కల్పించే విధంగా స్పష్టంగా చర్యలు ఉంటాయి. అందులో భాగంగానే పోలీస్ శాఖని మరింత పటిష్టం చేసేటట్టు, అధికార యంత్రాంగం అక్కడ ఉన్న వ్యవస్థని ఇంకా బలోపేతం చేసేటట్టు మా కూటమి ప్రభుత్వం తప్పకుండా నిర్ణయం తీసుకుంటుంది రాబోయే రోజులు.
సార్, మీరు ఇప్పటిదాకా మన హైవేలు, రోడ్లు ఇవి చెప్తున్నారు కాబట్టి తెనాలిలో మీరు గుర్తించిన ప్రధానమైన సమస్యలు ఫస్ట్ ప్రయారిటీ మీరు దేనికి ఇస్తారు?
అంటే రోడ్లు షూర్ రోడ్లు చాలా అవసరం అండి.
పరిష్కారాలకి.
రెండోది ఏంటంటే దాదాపు వంద కోట్లు మనం వెచ్చించి ఆ రోజున మనం కృష్ణానది జలాలు ప్రకాశం బ్యారేజీని తీసుకొచ్చి మనం తెనాలి నగరంలో ప్రతి ఒక్కరికి కుళాయి ద్వారా నీళ్ళు అందించాలనే ప్రయత్నం మనం చేసినప్పుడు కనీసం వీళ్ళు పైప్ లైన్ ఎక్స్టెన్షన్ చేయలేదు. ఉన్న పైప్ లైన్లు కూడా చాలా ఏదో తూతు మంత్రంగా చేసేసి ప్రజల ఇంటి ముందు ప్లాస్టిక్ పైపులు పెట్టేసి ఆపేశారు. సో అది మారాలి. దాని ఆ ప్రోగ్రామ్ని మరొకసారి రీవైటలైజ్ చేసి ఇంకా దాన్ని బలోపేతం చేసే విధంగా ప్రతి ఇంటికి మనం రక్షిత మంచినీటి పథకం, మంచినీరు అందించే విధంగా, కుళాయి ద్వారా అందించే విధంగా, అక్కడ ఉన్న వాటర్ ట్యాంక్ ట్యాంక్ దగ్గర ఉన్న పంపులు, మోటార్లు అవి కూడా చెడిపోయినాయని చెప్తున్నారు. మరి ఆ వ్యవస్థ ఏంటో ఒకసారి నేను సమీక్షించి తప్పకుండా తెనాలి నగరంలో ఇంటింటికి రక్షిత మంచినీటి పథకం ద్వారా మంచి త్రాగునీరు అందించే విధంగా వాళ్ళకి ఎక్కడ కూడా తద్వారా వైద్య సమస్యలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తెనాలి మున్సిపల్ మున్సిపాలిటీ పైన ఉంది. అదొకటి చేస్తాం. రెండోది, నాకు అర్థమైంది మనకున్న జనాభాని మనం బలోపేతం చేయడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. గతంలో మనకి పొదుపు సంఘాల ద్వారా రుణాలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు యువతకి మనం స్కిల్ బిల్డింగ్ అనేది చేయాలి, అది చాలా అవసరం మనకి. ఎస్పెషలీ మైనార్టీ ముస్లిం సోదరులు, సోదరిమణులు అనేక దళితవాడలో ఉన్న మన యువకులు చేతి పనులు లేక పాపం ఇతర ప్రాంతాలకు తరలి వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఆ పరిస్థితి రాకూడదు. మన ప్రాంతంలోనే మనం స్కిల్ బిల్డింగ్ చేసి, నేను ఆటోనగర్కి వెళ్ళాను, ఐదు వందల యూనిట్లు నాలుగు వేల మందికి ఉపాధి కల్పిస్తున్నారు. అది పెంచాలి. కనీసం నలభై యాభై వేలు ఉపాధి మనకి కల్పించగలిగే పరిస్థితి తీసుకొస్తే వాళ్ళు ప్రతిరోజు పాపం విజయవాడకో, గుంటూరుకో, పొన్నూరుకో, ఏదో రేపల్లికో అట్లా వెళ్లకుండా మన ప్రాంతంలోనే, మన తెనాలిలోనే వాళ్ళకి ఆ ఉద్యోగ అవకాశాలు దొరికే విధంగా మనం స్కిల్ బిల్డింగ్ డెవలప్ చేయాలి. సో ఈ రెండు ప్రోగ్రామ్స్ నేను ప్రయారిటైజ్ చేసుకున్నాను. తెనాలి మున్సిపాలిటీ ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుసంధానం చేసి తప్పకుండా ఇంటింటికి మంచినీళ్ళు ద్వారా అందించే ఒక కార్యక్రమం, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇక్కడ యువతకు మరింత ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా తప్పకుండా మేము మున్సిపాలిటీ నుంచి ప్రయత్నం చేస్తాం.
సార్, సూటిగా స్పష్టంగా చెప్పండి, భవిష్యత్తులో కూటమి కనుక అధికారం చేపడితే వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగిస్తారా? మార్పులు మార్పులు అంటున్నారు, ఎటువంటి మార్పులు చేయాల్సిన అవకాశం ఉంది?
అంటే వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామా అంటే అది ఎప్పుడో తీసుకున్న నిర్ణయం, కొనసాగిస్తామని నిర్ణయం తీసుకున్నాం.
ఓకే
అదేం కొత్త కాదు. ఇది కావాలని కొంతమంది అట్లా అలజడి సృష్టిస్తున్నారు, మీడియాలో రకరకాలు అంటా ఉన్నారు. వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తూ వాళ్ళకి అప్పచెప్పే కార్యక్రమాలు మరింత ఉపయోగపడే విధంగా, వాళ్ళ గౌరవం కూడా పెరిగే విధంగా, వాళ్ళు మరీ ఐదు వేలు లేదా ఆందోళన లాగా ఇచ్చి డిగ్రీ చదువుకున్న వాళ్ళని కూడా పక్కన పడేసి దానికోసం కాదు, పంచాయతీరాజ్ వ్యవస్థలో వాళ్ళకు ఒక స్థానం కల్పించి ఏదైతే గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు ఏర్పాటు చేశారో డెలివరీ సిస్టమ్ డెలివరీ సిస్టమ్ మరింత మెరుగ్గా చేసే విధంగా, కేవలం డేటా సేకరణ మీ పైన నిఘా పెట్టడానికి కోసం దానికోసం కాదు వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థ ప్రభుత్వానికి సారథులుగా, వారధులుగా ఉండాలి. పేద ప్రజలకి, వృద్ధులకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వం చేసే కార్యక్రమాలు క్షేత్రస్థాయిలో వెళ్ళే విధంగా ఆ వ్యవస్థను ఉపయోగిస్తాం.
సార్, ఇప్పుడు నేను అడిగే ప్రశ్న చాలామంది ప్రజల్లో ఉన్నటువంటి భావన, అలాగే మీరు ఎడ్యుకేటెడ్ పొలిటీషియన్ కాబట్టి మీరు మాత్రమే మీరు కూడా చెప్పగలరు అనుకుంటున్నాను. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు, ప్రతినిత్యం గమనిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన పథకాలకే అప్పుల్లో కూలిపోయిందని చెబుతున్నారు. మరి కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనేటువంటి కొన్ని పథకాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. How is it possible? అది సాధ్యం అవుతాయా? సాధ్యం అవ్వాలంటే ఏ విధంగా అయితే సాధ్యపడాలని మీరు అనుకుంటున్నారు? ప్రజలకి భారం లేకుండా
How is it possible అంటే మంచి పరిపాలన, మంచి నాయకత్వం, నిజాయితీగా ఉన్న ఒక నాయకుడు, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రాని కోసం ఆలోచించే వ్యక్తి.
డబ్బులు కావాలి కదా.
ఈ క్వాలిటీస్ ఉంటే పెట్టుబడులు వస్తాయి, పారిశ్రామికవేత్తలు వస్తారు, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావచ్చు, ఇతర బ్యాంకుల నుంచి నిధులు తీసుకురావచ్చు. ఇప్పుడు ఇతర దేశాల్లో బ్రిక్స్ బ్యాంకే ఆంధ్రప్రదేశ్ని బ్యాక్లిస్ట్ చేసింది.
అంత దుర్మార్గమైన పరిస్థితి తీసుకొచ్చారు వీళ్ళు. వీళ్ళు కేవలం ఒక ఎలక్షన్ కోసం వీళ్ళు వచ్చారు తప్ప ఒక పదిహేను సంవత్సరాలు ఆలోచిద్దాం, ఇరవై సంవత్సరాలు ఆలోచిద్దాం అనే ఆలోచనతో వీళ్ళు వచ్చిన వ్యక్తులు కాదు వీళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో బట్టలు నొక్కేసి వాళ్ళ ఖాతాలో డబ్బులు పడిపోతే మనకి ఓట్లు పడతాయి అనే పిచ్చి భ్రమ క్రియేట్ చేయడానికి వీళ్ళు వచ్చి పరిపాలించారు. పరిపాలన అంటే అది కాదు. ఎస్, మీరు సంక్షేమం చేయాల్సిందే, మేము కూడా చెప్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ సంక్షేమం చేస్తాం. మేము ఇచ్చిన సూపర్ సిక్స్లో ఎక్కడా పొరపాటు లేదు, అన్నీ ఫుల్ఫిల్ చేస్తాం. దాన్ని అన్ని విధాలుగా మేము ఒక ప్రాసెస్లో దాన్ని ఐడెంటిఫై చేసి నిపుణులతో కూర్చుని నెలలు నెలలు కూర్చుని ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితి ఏవైతే మాకు వివరాలు రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకున్నామో ఆ వివరాలను బేస్ చేసుకుని మేము ఇది సాధించగలుగుతామని నిర్ణయం తీసుకున్నాకనే వాటిని ప్రకటించాం. సో అదేదో ఎలక్షన్ కోసం ప్రకటించిన ఆలోచన కాదు, ఒక ఒక ఆలోచనతోటి ఒక పట్టుదలతోటి మంచి పరిపాలన అందించగలిగితే పెట్టుబడులు వస్తాయి, పెట్టుబడులు వస్తే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఆ కాన్ఫిడెన్స్ ద్వారా రాష్ట్రానికి ఇతర బ్యాంకుల నుంచి, కేంద్రం నుంచి మంచి ప్రోగ్రామ్స్ తీసుకొచ్చి వాటిని ప్రజలకు అందే విధంగా సంక్షేమ కార్యక్రమం చేస్తాం.
సార్, కూటమి అధికారులు వచ్చి ఈ సంక్షేమ కార్యక్రమంలో ఫిల్టరైజేషన్ ఏమైనా ఉంటుందా? యాజ్ టీస్గా వీటిని మెరుగుపరిచి అమలుపరుస్తారా?
అది జగన్మోహన్ రెడ్డి గారు అడగాలి మీరు.
మీరు కూటమి అధికారంలోకి వస్తే
అదే మీరు మీరు అడగాలి. ఎందుకంటున్నానంటే ఆ మాట, గతంలో ఏం చెప్పాడు ఈయన ముద్దులు పెట్టుకుని తిరిగినప్పుడు, నేను రాగానే మీకు ఇస్తాను, వాళ్ళు తీసేశారు మీ పెన్షన్ అన్నాడు. ఆ రోజున్న పెన్షన్ ఈ రోజున్న పెన్షన్ తగ్గించాడా లేదా? కొత్త కొత్త నిబంధనలు తీసుకొచ్చాడా లేదా? మూడు వందల యూనిట్లు పాపం వికలాంగులు, దివ్యాంగులు, వాళ్ళకి సర్జరీలు అయ్యో లేకపోతే కాలు పోయో చేతులు పోయో పాపం వాళ్ళకి ఇబ్బందులు మానసికంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఒక ఏసీ పెట్టుకుంటే ఏసీ ఉందని చెప్పి మీరు పెన్షన్ తీసేశారు. ఇంకే విధంగా సాయం అందించినట్టు ఆ కుటుంబానికి? వాళ్ళ కుటుంబంలో కొడుకో కూతురో లేకపోతే ఇంకెవరికి దగ్గర ఒక కారు ఉంటే కారు ఉందని చెప్పి మీరు ఇక్కడ తీసేశారు. మీరు ఎక్కడ ఉద్యోగం చేసుకుంటున్నారని చెప్పి తీసేశారు. సో ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా కూడా ఈ సమాచారం అంతా సేకరించి నష్టం కలిగించారు వ్యవస్థకి. ఇప్పుడు ఇన్ని తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి, ఇన్ని తెల్ల రేషన్ కార్డులో అందరూ ఉపయోగించుకుంటారా? ఉపయోగించుకోరు. తెల్ల రేషన్ కార్డు ఒకప్పుడు ఎక్కువ మంది ఎందుకు తీసుకున్నారంటే ఆరోగ్యశ్రీ బెనిఫిట్ ఉండింది దాంట్లో కాబట్టి ఎక్కువ మంది దానికోసం కోరుకున్నారు. సో మేము మేము పెట్టే నిబంధనలు ఒకరిని తగ్గించే విధంగా ఉండవు, ఖచ్చితంగా గౌరవించే విధంగా ఉంటాయి. ఎవరైతే నిజంగా మనం ఒక లబ్ధిదారుని గుర్తించామో ఆ లబ్ధిదారుడికి న్యాయం జరగాలి. నేను ఉదాహరణ చెప్తున్నాను. నేను మీకు నేను నేను శాసనసభ్యుడు ఉన్నప్పుడు, సభాపతిగా ఉన్నప్పుడు కొల్లిపరలో మనం భారీ మెగా గ్రీవెన్స్ క్యాంప్ చేసాం. ఒకరోజు అర్జీలు స్వీకరించాం. సుమారు నాకు గుర్తున్నంత వరకు పదిహేడు వందలు పదిహేను వందలు వచ్చాయి. పద్దెనిమిది వందల అర్జీల్లో పద్నాలుగు వందల వరకు మనం మీకు అర్హత ఉంది, పదిహేను రోజులు మీకు ఇచ్చేస్తున్నామని ఉత్తరం ఇచ్చాం. ఎవరికైతే అర్హత లేదో మీకు అర్హత లేదని చెప్పాం, ఈ కారణాల వల్ల మీకు అర్హత లేదు అని. ఎందుకు మీకు దాని ధైర్యం చాలదు, ఎందుకు అబద్ధాలు చెప్పి? నిన్న రాత్రి కూడా కొల్లిపరలో ముస్లాం పాపం ఏడ్చుకుంటూ సంవత్సరాలు అయిపోయింది నా పెన్షన్ ఇంకా రావడం లేదు, ఆపేశారు నా పెన్షన్ అని, బాగుంది మీకు పెన్షన్. ఎవరు చెప్పుకుంటారో పాపం వాళ్ళు.
సార్, మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన తెచ్చారు కాబట్టి నేను ఇంకో క్వశ్చన్ వేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారిని కూటమిలో కలవకముందు గతంలో ఆయన చెప్పిన మేనిఫెస్టోలో హామీలు ఏవి కూడా అమలు జరగలేదని చెప్పి నిన్న ఆ బస్సు యాత్ర సిద్ధ సభలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు. మరి దాని అంటే మీకు అప్పట్లో మీకు సంబంధం లేక ఉండకపోవచ్చు, కానీ ఆ ప్రస్తావన గురించి మీరు ఏం కామెంట్ చేస్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను తొంభై ఎనిమిది పాయింట్ రెండు శాతం పూర్తి చేశానని చెప్పుకుంటే అది నిజమా చెప్పండి?
అంటే క్రైటీరియా ఎలా ఎలా క్యాలిక్యులేట్ చేయగలం మనం?
సో రాజకీయ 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 విమర్శలు చేయడం కోసం, ఉపన్యాసాలు చేయడం కోసం వీళ్ళు కాల పరిమితిని వీళ్ళు దుర్వినియోగం చేసి వేస్ట్ చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆయన సలహాదారులు కానీ, ఆయన మంత్రులు కానీ నిజంగా ప్రజల కోసం పనిచేస్తుంటే ఐదు సంవత్సరాల్లో మాకెవరికైనా వెళ్ళి ఓటు అడిగే పరిస్థితి ఉండేదా? ప్రభుత్వంలో ఉన్న పెద్దలు సరిగ్గా పనిచేసి ఉంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఈ విధంగా ఉండేదా? ఊరికే మీరు ప్రెస్ మీట్లు పెట్టి రోజు ప్రతిరోజు మైకులు పట్టుకొని గవర్నమెంట్ డబ్బుతోటి ఒక్కొక్క కార్యక్రమానికి నాలుగు కోట్లు ఐదు కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వ కార్యక్రమాలు అని చెప్పి మీరు పొలిటికల్ స్పీచ్లు ఇచ్చి వ్యక్తిగత విమర్శలు చేసి ఏమొచ్చింది దానివల్ల? రాష్ట్రం ఏం తీసుకొచ్చారు? ఒక్కడికి ఉద్యోగం ఇప్పించారా? ఒక్కడికి. మీరు చేసిన ప్రతి డిపార్ట్మెంట్లో స్కామ్, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో స్కామ్, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లో స్కామ్, ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో లేదు స్కామ్ చెప్పండి? అది చాలా తప్పు కదా. సో హామీలు అమలుపరచడానికి కోసం ఒక ప్రాసెస్ పెట్టుకుంటాం. అది కంపల్సరీగా మేము ఇచ్చిన హామీలకి మా ఇరు పార్టీల నాయకులు కట్టుబడి ఉన్నాం, అది ఇంప్లిమెంట్ చేస్తాం.
సార్, చివరి క్వశ్చన్ ముందు ఇంకో చిన్న క్వశ్చన్ అండి. మీరు కూటమి ప్రధానమైన ఏజెండాగా ఏముందంటే జగన్మోహన్ రెడ్డిని అధికారంలోంచి దించడమే అనేది ప్రధాన ఏజెండాగా ఉంది. అభివృద్ధి చేస్తామని చెప్పి సెకండరీగా ఉంది. ఆ కార్యక్రమం భగవంతుడు ఆశీర్వదించి మిమ్మల్ని జరిగితే ఆ తర్వాత కూటమి ఇదే ఐకమత్యంతో కొనసాగుతుందా?
డెఫినెట్గా మేము కమిట్ అయ్యాం. పది సంవత్సరాలు మేము ఈ విధంగా కలిసి ఉండాలి, రాష్ట్రానికి అవసరం. మరొకసారి మన ఆర్థిక వ్యవస్థని పట్టాలపైన పెట్టి నడిపించాలంటే కనీసం రెండు రెండు టర్మ్స్ ఈ ప్రభుత్వం స్థిరంగా ఉండాలి, ఒక మంచి కమిట్మెంట్తో ఉండాలి, నిజాయితీగా ఉండాలి. దానికి మేము కట్టుబడి ఉన్నాం. విలువలతో కూడిన రాజకీయాలు చేస్తాం. అంతేగాని హడావడిగా ప్రతి ఎలక్షన్ ఒక ఓటు క్యాంపెయిన్, ప్రతి ఎలక్షన్ ఒక అబద్ధం, ప్రతి ఎలక్షన్ ఒక మర్డరు, ఈ విధంగా కాదు. ఎలక్షన్ అంటే మనం గౌరవించుకోవాలి, ప్రజాస్వామ్యం నిలబెట్టుకోవాలి, ప్రజల దగ్గరికి వెళ్ళి మనం జాగ్రత్తగా మనం చేసే కార్యక్రమాల గురించి వివరించుకోవాలి, ప్రజలు నిర్ణయిస్తారు. అంతే. ప్రజాస్వామ్యాన్ని మీరు కాపాడాలి, అంతేగాని ప్రజాస్వామ్యాన్ని మీరు కూని చేస్తే ఎట్లా?
సార్, తెనాలికి చెందిన ఒక చిన్న సమస్య గురించి ప్రస్తావిస్తాను. గతంలో మీరు స్పీకర్గా ఉన్నప్పుడు రెండు గేట్ల మధ్యలో ఒక ఫ్లైఓవర్ రైల్వే వాళ్ళు నిర్మాణం చేశారు. అప్పట్లో పార్లమెంటు సభ్యులకి ఇష్టం లేకపోవటం వల్ల, మరి మీ ఇద్దరి మధ్య గ్యాప్ రావటం వల్ల అది ఆగిపోయింది అనేది అక్కడ ఆ ప్రాంత ప్రజలు ఇప్పటికీ చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు వాస్తవం?
అంటే మీకు పూర్తిగా దాని గురించి అవగాహన లేదు, అందుకని అట్లా పొరపాటున అనుకుంటున్నాను. నాకు పార్లమెంట్ సభ్యుడికి ఏం గ్యాప్ ఏం లేదు.
అప్పట్లో
ఆ ఆ రోజు అప్పుడు ఆ ఫైల్ మూవ్ చేసి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న రైల్వే శాఖ మంత్రి ద్వారా మునియప్ప గారు ఉండేవాళ్ళు, నాకు బాగా సన్నిహితులు. ఆయన అడిగితే ఆయన మనకు అప్పుడు తెనాలిలో మన రైల్వే స్టేషన్ కూడా మొట్టమొదటి ఎలివేటర్స్ మన ఎస్కలేటర్ ఇచ్చింది ఆయన. సో రెండు గేట్ల మధ్యన ఫ్లైఓవర్ నిర్మాణం చాలా అవసరం. ఎందుకంటే ఇది దాదాపు అరవై సంవత్సరాలు అయిపోయింది మనకి ఈ వంతెన ఏర్పాటు చేసి. కొత్తగా మనం ఏర్పాటు చేసుకోవాలి, లేకపోతే ట్రాఫిక్ ఒక్కోసారి ఇబ్బంది అయిపోతుందనే ఉద్దేశంతో ఆలోచించి ఆ ప్రణాళికబద్ధంగానే మనం రెండు వంతెనలు కూడా నిర్మాణం చేసాం కొత్తది. అయితే ట్రా వాళ్ళు సర్వే చేశారు, రైట్స్ అనే సంస్థ సర్వే చేసి దాదాపు రెండు మూడు నెలలు వాళ్ళు టైం తీసుకుని రిపోర్ట్ తయారు చేసి ప్రస్తుతం ఉన్న ట్రాఫిక్ వాళ్ళు ఒక తీగ పెట్టి ప్రతి రోజు మానిటర్ చేశారు, ఎంతమంది దాన్ని ఉపయోగిస్తున్నారు ఏంటని చేసి దానికి ఆ రోజున ఉన్న పరిస్థితుల్లో అది నిర్మాణం ప్రస్తుతం మనకున్న బడ్జెట్లో సాధ్యం కాదనే విషయం వాళ్ళు ప్రస్తావించారు. కానీ అప్పటికి ఇప్పటికీ రైల్వే డిపార్ట్మెంట్లో పాలసీ మారింది. ఇప్పుడు ఏంటంటే ఎక్కడ కూడా ఈ క్రాసింగ్స్ ఉండకూడదనే నిర్ణయం తీసుకున్నారు. సో ఖచ్చితంగా దానికి కొంచెం ఫాలోఅప్ అవసరం, మంచి ప్రణాళిక అవసరం. మనకి మంచి పార్లమెంట్ అభ్యర్థి దొరికారు. సో ఆయన మనం వెంట పెట్టుకుని ఫాలోఅప్ చేసుకుని తప్పకుండా ఆ రెండు గేట్ల మధ్యన ఆ నిర్మాణం అనేది జరగాలి. అప్పుడు తెనాలికి మనకి ప్రజలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ట్రాఫిక్ సమస్య కూడా దానివల్ల చాలా తగ్గుతుంది.
మంగళగిరి దాకా మనం ఈ తెనాలి నందివెలుగు రోడ్డు మీరు ప్రస్తావించారు, చాలా మంచి కాన్సెప్ట్. బట్ అయితే మా నంది దుగ్గిరాల దాటినాక కొంత కంజెస్టెడ్గా ఉంటుంది, అక్కడ విస్తరించడానికి అవకాశం ఉంది, అంటే ఆక్రమణలు చాలా ఉన్నాయి, తొలగించాలి. అది మరి ఫ్యూచర్లో మీరు ఆలోచించి ఆ ప్రామిస్ చేశారు.
అంటే నాకు తెలిసినంత వరకు రేవేంద్రపాడు వరకు ఎక్కడ కూడా సమస్య లేదు. ఎందుకంటే కాలువల ఆధునీకరణ చేసుకుంటూ మనం చేసుకోవాలి.
ఎస్, అవును సార్, అవును.
మీరు అనేది మంగళగిరి జాతీయ రహదారి దగ్గర నుంచి రేవేంద్రపాడు వరకు రావడానికి కోసం అది ఆల్రెడీ ఇయర్ మార్క్ చేసిన వన్ ట్వంటీ ఫీట్ రోడ్డు ఎప్పటి నుంచో.
రవీంద్ర, ఎస్, అవును.
సో నాకు ఎవరు కూడా ఎక్కడ ఎంక్రోచ్మెంట్స్, నాకైతే ప్రతిరోజు నేను వెళ్తూ ఉంటాను కాబట్టి నాకైతే పెద్దగా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నా నాకు ఎక్కడ కనపడడం లేదు. అది ఏమంటే అధికారులు చూసుకుంటారు, ఎంక్రోచ్మెంట్స్ అని ఉంటే కాంపన్సేషన్ కానీ లేకపోతే ప్రజలతో కలిసి, ఎందుకంటే అభివృద్ధిలో ప్రతి ఒక్కరు సహకరిస్తేనే కదా మనం ముందుకు వెళ్ళగలిగేది.
అంటే ఇప్పుడు మీరు ఎందుకు ప్రస్తావించారంటే మీరు చెప్పినటువంటి ఈ ప్రామిస్కి ఏజెండా లేదు, హామీకి జనం డిస్కషన్ అనేది జరుగుతుంది అక్కడ. ఆ ఉద్దేశంతో నేను ప్రస్తావించాను.
అంటే మీరు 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 సాధ్యం కాదని అనుకోవచ్చు, కానీ అది సాధ్యం. ప్రజలు సహకరిస్తారు. అభివృద్ధి అనేది ప్రజలు కోరుకుంటున్నారు. సో ఎవరికి ఇబ్బంది కలగకుండా అక్కడ చేయాల్సిన కార్యక్రమాలు తప్పకుండా మనం నిధులు తీసుకొచ్చి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా ప్రతి ఒక్కరికి సౌకర్యం కల్పించే విధంగా ప్రయత్నం తప్పని చేస్తాం.
నాలుగు రోడ్ల రహదారి, అదే రింగ్ రోడ్డు, ఇట్లాంటివి అన్ని ప్రామిసెస్ కూడా చేశారు, రాంగ్ వచ్చే ప్రయారిటీ ఇస్తాను. ఇది కాకుండా తెనాలి పట్టణ ప్రజలకు వినోదభారతి ద్వారా మీరు చెప్పేటువంటి స్పష్టమైన, ఎందుకంటే మీరు కొంత కమిట్మెంట్తో నిలబడతారని ఒక నమ్మకం ఉంది ప్రజల్లో.
డెఫినెట్గా అంటే ఇప్పుడు ఏదో నాలుగు మాటలు అనేసి ఎన్నికల ముందు నా కరపత్రాలు ప్రింట్ చేసేసి హడావుడి చేసి మనం ప్రజల దగ్గరికి వెళ్ళినంత మాత్రాన ప్రజలు నమ్ముతారనే కాదు. నేను గతంలో చేసి చూపించాను. ఏ నేను అనే ప్రతి కార్యక్రమం కూడా నేను చేసి చూపించాను. చాలా వరకు అందులో ఇంకా పూర్తి కావాల్సింది ఉంది. సో ఫస్ట్ ప్రయారిటీ పూర్తి చేయాలి మనం. ఇప్పుడు నేను నందివెలుగు వరకు అన్నాను, నందివెలుగు కాదు, ఇప్పుడు దాన్ని రవీంద్రపాడు తీసుకెళ్తాం, ఖచ్చితంగా తీసుకెళ్తాం. దానికి లోకేష్ గారి సహకారం కూడా ఇస్తారు. తీసుకెళ్ళి అది పూర్తి చేసుకుంటాం. అనేక రహదారులు ఇంకా బిల్డప్ చేయాలి. గుంటూరుకి వెళ్ళడానికి రహదారి ఏది ఈరోజు చెప్పండి. ఆ రహదారిని కూడా జాగ్రత్త చేయాలి. కొలనూరు కా కాజీపేట హాఫ్పేట దగ్గర రోడ్డు పరిస్థితి చూస్తే అసలు భయపడిపోతారు ఈరోజు. ఎన్ ఎంతమంది యువత ప్రాణాలు కోల్పోతున్నారు. ఆవేదన ఎందుకు రాదన్నాను, ప్రజలు ఆవేదన రావాలి. పొరపాటు చేసాం, ఈ ప్రభుత్వానికి ఓటేసి పొరపాటు చేసాం అనే భావన ప్రతి ఒక్కరిలోనే ఉంది. గాలి వదిలేశారు అందరినీ.
సార్, చిట్ట చివరిదండి, తెనాలి నియోజకవర్గం రూరల్ ప్రాంత ప్రజలకి ఒక స్పెషల్ హామీ, టౌన్ అర్బన్ ప్రాంత ప్రజలకు ఒక హామీ, ఈ రెండు హామీలు మీరేం చెప్తారా?
అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాతావరణాన్ని మనం గౌరవించుకుంటూ అక్కడ ఉన్న సంస్కృతి సాంప్రదాయాల్ని మనం మరింత మన ప్రాంతానికి గౌరవం తీసుకొచ్చే విధంగా కార్యక్రమాలు చేయాలి. అందులో భాగంగా రైతులకి గతంలో మనం పరికరాలు ఎన్నో అందించేవాళ్ళం. ఈ ఐదు సంవత్సరాలు ఏం అందించలేదు. రైతులకు అందించాల్సిన పంట నష్టాల కార్యక్రమాలు కానివ్వండి, పరికరాలు కానివ్వండి, రైతులు ఆదుకుంటేనే ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉంటుంది. తద్వారానే ఇక్కడ షాపులు, వ్యాపారస్తులు అందరూ కూడా బాగుంటారు. సో ఆ ఈకో సిస్టమ్ మళ్ళీ బిల్డప్ చేయాలి. యువత కూడా వ్యవసాయానికి బాగా దూరం అయిపోతుంది. ఈరోజు కూడా మనకి డెబ్బై శాతం మనకి మన రాష్ట్రంలో ఉన్న జనాభా ఆదాయ వ్యవసాయంపైన ఆధారపడి ఉన్నారు. సో యువతకు అవకాశం కల్పించాలి. వాళ్ళు కూడా వ్యవసాయంలో వ్యవసాయం చేస్తే లాభసాటికంగా ఉంటుందనే భావన కల్పించాలి, మనం వాస్తవాలు చూపించాలి. సో గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయాన్ని మరింత ఎంకరేజ్ చేస్తాం. అదేవిధంగా ఈ రక్షక మంచినీటి పథకం ఏదో తీసుకొచ్చాను, ప్రతి గ్రామంలో కూడా అందించాము. ఆ రోజు వాటర్ ట్యాంకులు కట్టాం, అద్భుతంగా కట్టాం, సుమారు నలభై వాటర్ ట్యాంకులు కట్టాం. సో ప్రతి గ్రామంలో కూడా వాళ్ళకి మరొకసారి ఆ స్కీమ్ జాగ్రత్తగా నీరు అందే విధంగా ఎవరు కూడా అనవసరంగా ఈ బాటిల్ కొనుక్కొని టెన్షన్ పడి ఆర్థికంగా నష్టపోకుండా ప్రభుత్వం నుంచి మంచి సరఫరా చేసేటట్టు కార్యక్రమం మేము గ్రామీణ ప్రాంతాల్లో కూడా చేస్తాం. అంతర్గత రోడ్లు వాళ్ళకి ప్రతిరోజు వచ్చి వెళ్ళడానికి ఈరోజు బస్సులు కూడా లేవు. సో ఆ సౌకర్యాలు కల్పించాలి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్నాం, మంచి ప్రణాళిక ఉంది, చేస్తాం.
ఒక రైతు బిడ్డగా మీరు పొలాల్ని బాగా రైతుల్ని, కర్షకుల్ని, కార్మికుల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు. రేపు భవిష్యత్తులో అవన్నీ చాలా చోట్ల ఇప్పుడు గతం చూస్తే పరిశీలిస్తే రియల్ ఎస్టేట్కి మారిపోతా ఉన్నాయి. అట్లాంటి వాటికి మీరు ఏదన్నా కొద్దిగా మార్పులు చేర్పులు చేసి అడ్డుకునే అవకాశం ఉందా
అంటే పరి పరిస్ పరిస్థితుల్ని బట్టి మనం అందరం కూడా సర్దుకొని పోవాలి.
అని మీకు తెలుసు, జరుగుతున్న అంశం ఏంటో మీ అందరికీ తెలుసు.
హౌసింగ్కి డిమాండ్ పెరుగుతుంది ప్రతిరోజు. కావాల్సినంత భూమి ఉంది మన దగ్గర. భారతదేశంలో ఈ రోజుకి కూడా ఇతర దేశాలాగా మనకేం భూమి గురించి ఇబ్బంది లేదు. కాకపోతే ఆ డెవలప్మెంట్ అనేది ఒక ప్రణాళికబద్ధంగా జరిగితే తప్పకుండా వాళ్ళకి అన్ని విధాలుగా సహాయం ప్రభుత్వం అందిస్తుంది. వాళ్ళు కూడా ఉపాధి కల్పిస్తారు అనేక మందికి. అది చాలా అవసరం.
నామినేషన్ డేట్ ఫిక్స్ అయింది సార్.
ఇంకా అనుకోలేదు, ఇవాళ ఫైనలైజ్ చేస్తాం.
Thank you very much sir.
Thank you.
ఇంకా.